Welcome to A P Power News.
We want, సర్పంచుల పదహారు డిమాండ్లు వెంటనే, సర్పంచుల పదహారు డిమాండ్లు వెంటనే, సర్పంచుల పదహారు డిమాండ్లు వెంటనే. We
Anakapalli జిల్లా స్థానిక కలెక్టర్ కార్యాలయం వద్ద ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్, ఏపీ సర్పంచుల సంఘం అధ్యక్షురాలు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహిస్తున్న సమయంలో రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మంత్రి అమర్నాథ్ కలెక్టర్ కార్యాలయం నుంచి బయటకు వస్తూ ఉండగా వారిని అడ్డుకుని తమ న్యాయమైన పదహారు డిమాండ్లను ప్రభుత్వం తప్పనిసరిగా నెరవేర్చాలని, లేకపోతే రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి మా నుంచి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని అన్నారు. దీంతో సానుకూలంగా స్పందించిన వైవి సుబ్బారెడ్డి ఖచ్చితంగా మీ సమస్యలను సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కారమయ్యే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. దీంతో పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచ్ సంఘాల నాయకులు వైవి సుబ్బారెడ్డి మెమొరాండం అందజేశారు.
మా గ్రామాలకి, గ్రామీణ ప్రజలకి, మా సర్పంచులకి జరుగుతున్నటువంటి అన్యాయానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నిధులు ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు దొంగిలించి వేసినటువంటి అంశానికి, అలాగే మా న్యాయబద్ధమైన పదహారు డిమాండ్లు నెరవేర్చవలసిందిగా కోరుతూ మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్లో అనకాపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయటం జరిగింది. ఆ సందర్భంగా మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు అలాగే ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు కూడా వచ్చి మా దగ్గర మెమరాండం తీసుకుని మా సమస్యల్ని వినటం జరిగింది. మేము స్పష్టంగా చెప్పాం, రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించినటువంటి ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు వెంటనే మా గ్రామ పంచాయతీలకు జమ చేయాలని, అలాగే పంచాయతీ వాలంటీర్లను అలాగే సచివాలయ కార్యదర్శుల్ని పంచాయతీల ఆధీనంలోకి తీసుకురావాలని, అలాగే సర్పంచులకి ఎంపీటీసీలకి పదివేల రూపాయలు, ఎంపీపీలకి జడ్పీటీసీలకి పదిహేను వేల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని, ఉపాధి హామీ నిధులు గ్రామ పంచాయతీలకు అప్పచెప్పి గ్రామాల్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయించాలని ఇలా పదహారు డిమాండ్లు వివరించాం. వాళ్ళు కూడా విని ఈ సమస్యల్ని, మా డిమాండ్లని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. సంతోషం, మంత్రి గారు ఎంపీ గారు వచ్చి దరిదాపు మా ఉద్యమం మొదలెట్టిన తర్వాత ఈ మూడున్నర సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఓ మంత్రి స్థాయి వ్యక్తి వచ్చి మా సమస్యలు విని మెమరాండం తీసుకున్న వాళ్ళు అమర్నాథ్ రెడ్డి గారు, ఎంపీ గారే. సరే, ఎన్నికలు వస్తున్నాయని తీసుకుంటున్నారని చెప్పి ఎవరో మా వాళ్ళు అన్నారు. సరే, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏ అవసరానికి వచ్చినా మా డిమాండ్లు మేము ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. మా సహనం నచ్చిపోయి చచ్చిపోయింది, మా ఓపిక నశించిపోయింది. మూడున్నర సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మా పదహారు డిమాండ్లు నెరవేర్చకపోతే రాబోయే ఎన్నికల్లో, రాబోయే ఇంకో నెల రెండు నెలల్లో వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మా సర్పంచుల యొక్క సత్తా చూపెడతాం. ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు, మా తడాకా ఏంటో చూపెడతాం.
అందరికీ నమస్కారం అండి. గత మూడు సంవత్సరాల నుంచి మేము రాజీ లేని పోరాటాలు చేస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు, కదలిక లేదు. మేము చేసేవేవి మా సొంత అవసరాల కోసమో మా కోసమో కాదు. మేము చేసేది గ్రామీణ ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, వారి యొక్క ఉనికి కోసం. వారి కోసం మేము చేస్తున్న ఉద్యమాల్లో భాగంగా మేము గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి ఎన్నో ఉద్యమాలు చేసాం. కానీ ఈ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. దీనిలో భాగంగా మేము రెండో దశ మలి ఉద్యమాన్ని స్టార్ట్ చేశాము. దానిలో భాగంగా ఈరోజు అనకాపల్లిలో కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఇలా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోతే రేపు రాబోయే ఎన్నికల్లో మా సర్పంచులు అందరం ఏకమయ్యి ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దెదించి మాకు సర్పంచులకు, మా గ్రామీణ ప్రభుత్వాలకు ఏ ప్రభుత్వం అయితే మాకు మంచి హామీలను ఇస్తుందో, మా హక్కులకు, విధులకు, నిధులకు ఏ ప్రభుత్వం అయితే మాకు మంచి సహకారం ఇస్తుందో ఆ ప్రభుత్వాన్నే గద్దె ఎక్కించడానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతామని తెలియజేయడం జరుగుతుంది.
పేరు చింతకాయల సుజాత ముత్యాలు, అనకాపల్లి జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. ఈరోజు అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆంధ్రప్రదేశ్ సర్పంచ్ సంఘం ఇలాగ ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు పంచాయతీ ఛాంబర్ జాతీయ అధ్యక్షులు, సర్పంచ్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి యలమంచి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వానపల్లి లక్ష్మీ ముత్యాల గారు హాజరవడం జరిగింది. అలాగే జిల్లాలో వివిధ గ్రామాల నుండి సర్పంచులు రావడం జరిగింది. సర్పంచులారా, ఎంపీటీసీలారా, గత మూడు సంవత్సరాలుగా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులకి, ముఖ్యంగా గ్రామ పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘ నిధులు సుమారు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల నిధుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తన సొంత అవసరమైనటువంటి నవరత్న పథకాలకు మళ్లించుకోవడం జరిగింది.
ఆ నిధులు గ్రామ పంచాయతీల్లో, గ్రామాల్లో తాగునీరు కోసం, రోడ్ల కోసం, కాలువల కోసం, లైట్ల కోసం మొదలగు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంపితే ఆ నిధుల్ని దొంగదారిన దొడ్డిదారిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించుకోవడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు దొంగిలించినటువంటి ఏవైతే గ్రామ పంచాయతీ నిధులు ఉన్నాయో ఆ నిధులు మాకు తక్షణమే గ్రామ పంచాయతీ ఖాతాలో వేయండి. ఆ నిధులు వస్తేనే గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి మరి కుంటిపడింది, గ్రామాలు చీకట్లో ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు మరి ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రకాల ధర్నాలు, రాస్తారోకలు, నిరసనలు తెలియజేసినప్పుడు కూడా మా నిధులు మాకు ఇవ్వలేదు. కాబట్టి అయ్యా సర్పంచులారా, ఎంపీటీసీలారా, మన కోర్టు మన గ్రామీణ ప్రజలకి మనం సగర్వంగా మరి తలెత్తుకొని పరిపాలన చేయాలంటే రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి బలపరిచిన అభ్యర్థులను, ఎమ్మెల్యేలు, ఎంపీలని ఓడించి సర్పంచులు, ఎంపీలు తడక చూపించాల్సిందిగా కోరుతున్నాం. సోదరులారా, ఎవరైనా ఆత్మాభిమానం ఉన్నటువంటి సర్పంచులు అయితే, ఎంపీటీసీలు అయితే మీ ఆత్మాభిమానం గ్రామీణ ప్రజలు గౌరవాన్ని కాపాడాలంటే రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
Please subscribe our channel A P Power News.